హాయ్ అండి, బాగున్నారా? ఈ వ్లాగ్ ఏమంటే ఈ ఉదయం నుంచి అయితే తీస్తున్నాను. ఇదేమంటే ఉప్మా చేశాను, సేమియా ఉప్మా. ఇక ఈ పప్పు ఏమంటే సాయంత్రంకి ఇడ్లీ కానీ నానేసాను, మినప్పప్పు. ఇంక ఉదయం ఏమంటే ఎండు చేపలు వచ్చింది, ఎండు చేపలు తీసుకున్నాను. ఇవి ఇసుక పుర్లు మా నాన్న అడిగి ఉన్నాడు, అందుకని ఇసుక పుర్లు అయితే తీసుకున్నాను. అక్కడికి రావంట దూర్లో, అందుకోసం ఇక్కడికి వచ్చి ఒకసారి వీడియో అయితే చేసి పెట్టాను. అప్పుడైతే చూశాడంట, ఇసుక పుర్లు తినాలి అని అన్నాడు అంట. తర్వాత మా అమ్మ చెప్పింది, మీ నాన్నకంటే అక్కడ నువ్వు చేయించావు కదా, ఆ ఇసుక పుర్లు వస్తే తీసుకో అని చెప్పి అన్నది. అందుకని ఇసుక పుర్లు అయితే తీసుకున్నాను మా నాన్న కోసం. ఏమంటే రొయ్య పొట్టు, తాటాకు చేపలు తీసుకున్నాను. ఇవన్నీ కవర్లో కట్టేస్తున్నాను. ఇవన్నీ కోసి తలకాయలు అయితే తీసేసి శుభ్రం చేసుకోవాలి. ఆ వీడియో కూడా చేస్తాను. ఈ ఇడ్లీ రవ్వ తెప్పించుకున్నాను ఇడ్లీ కానీ. రాత్రి అన్నం మిగిలేసరికి కొంచెం అంతకుముందు పులుసు అన్నం చేసి పెట్టుండాను. పులుసు అయితే ఆ పులుసు కొంచెం ఉండేసరికి రాత్రి అన్నంలో ఇట్లా కలిపి పెట్టేశాను. ఇంకా నా కూరకని తెప్పించాను, బీరకాయ తెప్పించాను బజ్జీ అన్నా చేద్దామని. ఇంకా పందిరి చిక్కుడుకాయలు, ఇంకా నా చట్నీ కానీ వేరుశనగ పప్పు తెప్పించుకున్నాను. మొన్న మొన్న ఇడ్లీలోకి కారం పొడి చేశాను. కారం పొడి ఈ వీడియో కూడా పెట్టున్నాను చూడండి. ఇడ్లీలోకి చేశాను, చాలా బాగుంటుంది. ఈ వీడియో కూడా చేసి పెట్టున్నాను చూడండి. నా ఉప్మా చేస్తున్నాను. అందరు తిన్నారా నాష్టా అంటే టిఫిను? ఇంకా మా అబ్బాయికి ఇచ్చేస్తాను. పులుసు అన్నం తింటా ఉన్నాను, రాత్రి కలిపాను కదా పులుసు అన్నం. అది వేడి వేడిగా అయితే పులుసు అన్నం మా ఆయనకి పాపకి ఇష్టము, మా అబ్బాయికి వేడిగా ఇష్టము, మరుసటి రోజుకి ఇష్టము. వాడి కోసమని ఉప్మా చేశాను, సేమియా ఉప్మా, అది తింటున్నాడు. నేనేమంటే ఈ పులుసు అన్నం ఉంది కదా, ఇది తింటున్నాను. చాలా త్వర చాలా రోజుల తర్వాత అయితే వ్లాగ్ అయితే చేస్తున్నాను.
ఇంకా సంవత్సరానికి నెల ఆఖరు కదా, ఇంకా నా జనవరి ఫస్ట్ వస్తుంది. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. నేను ముందే చెప్పేస్తున్నాను అడ్వాన్స్గా నూతన సంవత్సర శుభాకాంక్షలు. టైం ఎంత అయిందో చూడండి, పది ఇరవై అయింది. మేమైతే ఇప్పుడు తింటున్నాము. ఈ షాపుకి పోయి ఇప్పుడే వచ్చాడు, అందుకోసం ఉప్మా అయితే చేశాను. ఇప్పుడు తింటున్నాం. నేను గుడ్లు ఉతికి ఇంక ఇంట్లో పని అంతా చేసుకునే లోపల ఈ టైం అయింది. ఇప్పుడు తింటా ఉన్నాను. చాలదు పులుసు అన్నం కూర అంతా సేమియా ఉప్మా తెచ్చుకుంటా. బియ్యం కడిగేసి నానబెట్టుకుంటే అన్నం బాగుంటుంది. బియ్యం కడిగేసుకుంటున్నాను. ముందుగా కడిగి పెట్టేసుకుంటాను, నానతా ఉంటాయి. తర్వాత కొరవ పనులు అయితే చూసుకుంటాను. తినేసాను పులుసు అన్నము. తిన్నాక పదిన్నర అయిపోయింది. ఈ బియ్యం కడిగి పెట్టేసుకున్నాం అంటే నానతాయి. తర్వాత కూరగాయలు కట్ చేసుకోవటం అవన్నీ చేసుకోవచ్చు. మాకు నీళ్ళు ఎప్పుడు వస్తుంటాయి, కానీ ఆ వర్షం అప్పుడే మాకు కరెంట్ లేక నీళ్ళు అయితే రాలేదు. నీళ్ళు ఏ రేత్రికైనా కానీ వస్తూనే ఉంటాయి.
ఒకరోజు మూడు చెరువులు నీళ్ళు తాగించింది అందరినీ.
<laughs> మూడు చెరువులు నీళ్ళు తాగిచ్చిందంట కరెంట్ లేక మాకు. మా అబ్బాయి చేస్తున్నాడు. నిజమే, మూడు చెరువులు నీళ్ళు తాగిచ్చింది. నీళ్ళు లేక, కరెంట్ లేక అసలు స్నానాలు ఇంక ఇంట్లో పనులకు కానీ మూడు చెరువులు నీళ్ళు తాగిచ్చింది. ఆ నీళ్ళు నీళ్ళు లేక అయితే భలే డైలాగ్ వేసాడు.
ఇడ్లీ పిండి మిక్ కలిపి పెట్టేసుకున్నామంటే సాయంత్రానికి బాగా పులుసుద్ది. ఇప్పుడైతే అన్నం వేయట్లేదు, నేను పప్పు ఎక్కువ వేసుకున్నాను. అన్నం వేసుకుంటే స్మూత్గా వస్తుంది ఇడ్లీ మరుసటి రోజుకి. నేను ఇప్పటికిప్పుడు కాబట్టి, అంటే సాయంత్రానికి కాబట్టి అన్నం వేయకుండా కొంచెం పప్పు ఎక్కువ వేసుకొని కలుపుకుంటున్నాను. ఇంకా అన్నం వండలేదు, నానబెట్టాను కదా ఇప్పుడే. ఇది బియ్యం డబ్బా, పాల డబ్బా అంటారు దీన్ని. దీంతోనే మేము బియ్యం కూడా వేసుకునేది. మా అత్త పాతకాలపు పాల డబ్బా అన్నమాట ఇది. బియ్యం డబ్బా, బియ్యం కొలుచుకునే డబ్బా. దీంతో ఒక గ్లాస్ వేస్తున్నాను, అంటే దీంతో ఒక డబ్బా వేస్తున్నాను. ఇది ఒక కాలు కేజీ ఉంటుంది, ఒక కాలు కేజీ చాలు సాయంత్రానికి కాబట్టి. ఒక డబ్బా అయితే వేసుకున్నాను. పప్పు అడిచేసాను. ఇడ్లీ పిండి కూడా కడుక్కునేసి గట్టిగా అయితే పిండి వేసుకున్నాను. పప్పు ఉంది కదా, ఇదంతా వేసేస్తున్నాను. ఫస్ట్ ఈ పని చేసి పెట్టుకున్నామంటే నానుతా ఉంటుంది, పులుసుద్ది పిండి. నైట్ పూట ఈ చలికి అన్నం ఎక్కువ తినటం లేదు వీళ్ళు అయితే, మా ఆయన మా అబ్బాయి. అందుకోసమని ఇడ్లీ పిండి అట్లా కలిపేద్దాం అనేసి ఇట్లా కలిపేసాను. సాయంత్రం పూట సేమియా ఉప్మా కానీ ఉప్మా కానీ, అంటే రవ్వ ఉప్మా అది చేసేస్తూ ఉన్నాను. అందుకని ఈరోజు ఏమంటే ఇట్లా చేసేస్తా, ఇట్లా చేస్తున్నాను.
చాలా రోజుల తర్వాత ఈ బ్లాగ్ అయితే పెడతా ఉన్నాను. మూత పెట్టేసి ఇంకా పెట్టేసి ఇంక మిగతా పనులు అయితే చేసుకుంటాను.